ఎన్నికలు నినాదాలతో గెలవబడవు. ప్రభుత్వాలు ప్రకటనలతో నిర్ణయించబడవు. మేనిఫెస్టోలు కాగితాలమీదే ఉండటానికి రాయబడవు. అసలు ప్రశ్న ఒక్కటే: మీ ఎమ్మెల్యే మీకు ఏమి హామీ ఇచ్చారు? నిజంగా ఏమి చేశారు? ఈరోజు మేనిఫెస్టో వివరాలు రాష్ట్రస్థాయిలో చెబుతున్నారు. పెద్ద హామీలు, పెద్ద ప్రసంగాలు, పెద్ద క్లెయిమ్స్. కాని పాలన సచివాలయంలో జరగదు. పాలన జరిగేది మీ నియోజకవర్గంలో. రోడ్లు, నీరు, ఆస్పత్రులు, పాఠశాలలు, ఉపాధి ఇవి రాష్ట్రస్థాయి మాటలు కాదు. ఇవి మీ ఊరి సమస్యలు. వాటికి నేరుగా బాధ్యత వహించాల్సింది ఎమ్మెల్యేలే. అందుకే మేనిఫెస్టోను రాష్ట్రం వారీగా కాదు, నియోజకవర్గం వారీగా వివరించాలి. ప్రతి ఎమ్మెల్యే ప్రజలకు స్పష్టంగా చెప్పాలి: ఈ నియోజకవర్గానికి ఏమి హామీ ఇచ్చారు, ఏ పనులు పూర్తయ్యాయి, ఏవి కొనసాగుతున్నాయి, ఏవి పెండింగ్లో ఉన్నాయి, ఎందుకు. అప్పుడే ప్రజలు నిర్ణయించగలరు ఎవరు నిజంగా పనిచేస్తున్నారు, ఎవరు కేవలం పార్టీ పేరుతో బతుకుతున్నారు. ఇది వ్యక్తిగత దాడి కాదు. ఇది పనిచేసిన వారికి క్రెడిట్ ఇవ్వడమే. నిజంగా పనిచేసిన ఎమ్మెల్యేలకు గుర్తింపు రావాలి. పనితీరు లేనివారు ప్రశ్నలు ఎదుర్కోవాలి. రాష్ట్రస్థాయి ప్రచారం వైఫల్యాలను దాచేస్తుంది. నియోజకవర్గ స్థాయి నిజం మాత్రం బయటపెడుతుంది. మనకు నినాదాల రాజకీయాలు కాకుండా నిజమైన పాలన కావాలంటే, నెపాలు కాకుండా బాధ్యత కావాలంటే నియోజకవర్గం వారీగా మేనిఫెస్టో తప్పనిసరి. మేనిఫెస్టో రాష్ట్రానికిచ్చిన హామీ కాదు. అది ప్రతి నియోజకవర్గానికిచ్చిన ఒప్పందం. మరి ప్రతి ఎమ్మెల్యే దానికి జవాబు చెప్పాల్సిందే.